మొత్తం దేశమంతా వార్త స్ప్రెడ్ అయిపోయింది. ఏమనంటే సమూయేలు దేవుని ప్రవక్తగా స్థిరపరచబడ్డాడు. సమూయేలు లాగా నిత్యము దేవునికి పరిచర్య చేసే వ్యక్తిగా ఎప్పుడైతే ఉంటావో, ఉత్తమమైన దాన్ని నువ్వు ఎప్పుడైతే చేపట్టుతావో దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. ఒక్కసారి దేవుడు స్థిరపరిచిన తర్వాత దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఆయన తలుపు వేయగా తీయగలవాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన తలుపు తీసిన తర్వాత వేయగలవాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన ఒక్కసారి సంతకం పెడితే దాన్ని తిరగ రాయగలిగిన వాడు ఈ భూమి మీద ఈ జగమున లేడు. ఈ రోజు నీ దేవుడు ఎవరో నువ్వు గుర్తించి ఆయన పాదాలు గనుక నువ్వు పట్టుకోగలిగితే నీ జీవితంలో జీవపు ఊటలు ప్రవహిస్తూ ఉంటాయి. యిర్మీయాను దేవుడు పిలుచుకొని తన నోటిలో దేవుని మాటలు ఉంచాడంట. దేనికంటే పెల్లగించడానికి, విరగొట్టడానికి, పడద్రోయడానికి, నశింపజేయడానికి, కట్టడానికి, నాటడానికి, జనముల మీద రాజ్యముల మీద తనకు అధికారం ఇచ్చాడంట. ఈరోజు దేవుని జనముగా పిలువబడుతున్న మనకు ఒక అధికారం ఉంది. ఆ అధికారాన్ని మనం గుర్తించగలిగి ఆయన మాటలు మన నోటిలో మన హృదయంలో ఎప్పుడైతే భద్రపరచగలుగుతామో మనము నాటబడతాం, మనం స్థిరపరచబడతాం, మనం అభివృద్ధి చెందుతాం.